నమస్తే అండి. మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా ఉప్పాడలో ఉండే సురేష్ ఉప్పాడ శారీస్ నుంచి karthikamasam శుభాకాంక్షలు. ఇప్పుడు మీరు ఉప్పాడలో చూస్తున్నారు ఆ, అద్భుతమైన మీకు బెనారస్ పట్టు శారీస్ చూశారు కదా. మొత్తం అంతా కూడా మొత్తం మీకు అంతా కూడా కవ్వ కట్టుబడిలో స్మాల్గా మీకు బుటీ వచ్చి ఉంటుంది. మొత్తం అంతా కూడా పళ్ళు వచ్చి మీకు గ్రాండ్ లుక్ ఇవ్వడం జరుగుతుంది. ఉప్పాడలో సురేష్ ఉప్పాడ శారీస్లో ఓన్లీ ఉప్పాడ జామ్దాని శారీసే కాదు, దేశం అన్ని వ్యా- దేశం నలువైపులా ఉండే అన్ని రకాల handloom శారీస్ని, అంటే గద్వాలు, మంగళగిరి, చీరాల, మీకు బెనారస్, మొత్తం ఏ టు జెడ్ శారీస్, అంటే handloom శారీస్ మనకి దేశంలో ఎక్కడ దొరుకుతాయి అన్ని రకాల handloom శారీస్ని, కాంజీవరం శారీస్, అదేవిధంగా పోచంపల్లి శారీస్, మొత్తం అన్ని శారీస్ని సురేష్ ఉప్పాడ శారీస్ అందుబాటులో ఉంటుంది. మీ ఇంట్లో ఏదైనా వివాహం కానీ, లేదంటే ఏదైనా గృహ అవసరాల కోసం గృహప్రవేశాలు కానీ, లేదంటే మీరు ఇంట్లో ఏదైనా చిన్నగా వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకున్నా కూడా ఉప్పాడలో హోల్సేల్ అండ్ రిటైల్గా కూడా సురేష్ ఉప్పాడ శారీస్ అనేది శారీస్ అందిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా కాకినాడ జిల్లాలో ఉప్పాడ గ్రామంలో ఉండే సురేష్ ఉప్పాడ శారీస్ని విజిట్ చేసినట్లయితే ఎన్నో అద్భుతమైన శారీస్ మీకు లభిస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, పూర్తిగా కూడా బెనారస్ పట్టులో మనకు ఉండే మొత్తం అంతా కూడా పట్టు శారీ. ఇది మనకు వచ్చి మనకు ఉప్పాడ స్టైల్లో జామ్దాని విడిపుట ఎలా తయారు చేస్తామో అదే విధంగా ఇక్కడ చిన్నగా మనం స్మాల్గా అంటే కవ్వ కట్టుబడి స్టైల్లో మనం బుటీ ఇవ్వడం జరిగింది. చూశారు కదా, స్మాల్ బుటీ మనం ఇచ్చి ఇవ్వడం జరిగింది. వర్క్ కూడా చాలా సింపుల్గా అంటే మీకు కవ్వ కట్టుబడి వర్క్తో విధంగా మనం గోల్డ్ అండ్ థ్రెడ్ వర్క్ వాడి మనం ఇది తయారు చేయడం జరిగింది. శారీ అంతా చూసుకుంటే మస్టర్డ్ కలర్లో మొత్తం అంతా కూడా మనకి ఎంత రిచ్గా ఉందో చూసారు కదా. బాటిల్ వచ్చి మనకి బార్డర్ వచ్చి మొత్తం అంతా కూడా బాటిల్ గ్రీన్ బార్డర్ మీద మనకి కవ్వ కట్టుబడి డిజైన్ ఇవ్వడం జరిగింది. ఇక శారీ చూసుకున్నట్లయితే మీకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. దేశంలో సిల్క్ మార్క్ గుర్తింపు కలిగిన సంస్థ, భారత ప్రభుత్వం చే సిల్క్ మార్క్ గుర్తింపు కలిగిన సంస్థ మనకు ఉప్పాడలో సురేష్ ఉప్పాడ శారీస్కి ఇవ్వడం జరిగింది. చూశారు కదా, శారీ అంతా కూడా మొత్తం మస్టర్డ్ ఎల్లో మీద మనకు వచ్చి మొత్తం అంతా కూడా బుటీ, స్మాల్ స్మాల్ బుటీస్ వచ్చి మొత్తం బోత్ సైడ్ కూడా మనకి బాటిల్ గ్రీన్ తో మంచి డిజైన్ ఇచ్చి రిచ్గా ఇవ్వడం జరిగింది. ఇలాంటి అద్భుతమైన శారీస్ అన్ని కూడా ఉప్పాడలో ఉండే సురేష్ ఉప్పాడ శారీస్లో ఉంటాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఉప్పాడలో ఉండే సురేష్ ఉప్పాడ శారీస్ని విజిట్ చేయండి. నమస్తే, thank you. Suresh Uppada sarees.